హాయ్ ఫ్రెండ్స్, ప్రయాణం వచ్చేసి Rayachoti అన్నమయ్య జిల్లా నుంచి పల్లిలో ఉన్న గండి క్షేత్రంకి అయితే రావడం జరిగింది.
ఫ్రెండ్స్, మనం ఈ గుహను చేరాలంటే ఈ కొండ చివరి అంచు వరకు వెళ్ళాలి. కొండకు ఒక చీలుక కనిపిస్తుంది చూడండి, ఆ చీలిక దగ్గరికి అయితే ఎక్కి వెళ్ళాలి. ఆడికి మనం చేరాలంటే గండి ఆంజనేయ స్వామి గుడి వెనక భాగం నుంచి కొండ చిట్ట చివరి అంచు వరకు అయితే పూర్తిగా ఎక్కాలి. చాలా కష్టంగా ఉంటది కదా ఈ ప్రాణాలతో చెలగాటం ఈ వీడియో. ఈ వీడియోని అయితే ఒక లైక్ చేయండి. కష్టమైన ఈ కొండని ఇష్టంగా ఎక్కేద్దాం రండి.
చూస్తే మీకు ఇంత లోయ కనిపిస్తుంది.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వెళ్ళాల్సిన గుహ వచ్చేసి ఇదే అనమాట. ఇక్కడ లోపలికి వెళ్ళాలి మనము. గబ్బిలాలు అయితే భయంకరంగా తిరుగుతున్నాయి, వాసన కూడా బయటికి కొడుతుంది అది. ఫ్రెండ్స్, ఎంతో దూరం పైకి వచ్చిన తర్వాత మొత్తానికి అయితే మనము గుహను అయితే చేరుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, వేంపల్లి దగ్గరలోని గండి క్షేత్రం దగ్గర, ఈ గండి క్షేత్రం బ్యాక్ సైడ్ నుంచి మనం పైకి వచ్చినట్టయితే ఒక రహస్యమైన గుహ అయితే ఉందన్నమాట. ఈ గుహ చరిత్ర విషయానికి వస్తే ఋషులు మునులు తపస్సు చేసిన గుహ అన్నమాట ఇది. ఇక్కడికి మానవుల గాలి సోకిన లేదంటే మానవులు ఎవరైనా చూసినట్టయితే మునులు ఇక్కడి నుంచి ఖాళీ చేసి వేరే చోటుకైతే వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే వాళ్ళు తపస్సు చేసేటప్పుడు ఎవరికి తెలియకూడదనే ఉద్దేశంతో ఒంటరిగా అయితే గుహల్లో కొండల్లోకి వచ్చి తపస్సు చేసుకుంటా ఉంటారు. ఇప్పుడు మనం అయితే గండి క్షేత్రం నుంచి పైకి అయితే రావడం జరిగింది. ఈ పైకి వచ్చేటప్పుడు కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పైకి రావాలి. ఎందుకంటే మనం చూసేంత మేర కూడా మొత్తం లోయలా కనపడుతుంది. మనం వచ్చేటప్పుడు అయితే కళ్ళు తిరిగిపోతాయి, ఆ విధంగా ఉంది. ఇప్పుడైతే ఇక్కడ మనము గుహ లోపలికి అయితే పోతున్నాము. చూద్దాము ఇక్కడ లోపల ఏముందో అనేది. ఇక్కడ మునులు ఋషులు ముందు తపస్సు చేసిన గుహలు అన్నమాట ఇది. ఇప్పుడైతే గుహలోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాము.
లైట్ ఇదేనా చూడండి. లోపలికి వచ్చినాక మొత్తం కూడా గబ్బిలాలు సంచరిస్తున్నాయి. వాసన అయితే భయంకరంగా కొడుతుంది ఇక్కడ. మనం లైట్ వేస్తే గబ్బిలాలు భయంకరంగా అయితే తిరుగుతున్నాయి. అసలు వాసన తట్టుకోలేము అసలు ఇక్కడ. ఫ్రెండ్స్ ఇప్పుడైతే గుహ లోపలికి అయితే పోదాం రండి. గుహ లోపల ఎట్లా ఉందో సార్ చూద్దాం రండి. ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత మొత్తం కూడా గబ్బిలాల పెంట. ఇంకా ఎటువైపు చూసినా కూడా కందిరీగల పుట్టలు అయితే ఉన్నాయి. చూడండి, రెడ్ కలర్లో ఇవంతా కూడా కందిరీగ పుట్టలు. ఇప్పుడైతే మనము ఇట్లా రాళ్ళపై నుంచి అయితే పోలేము కాబట్టి మనం అయితే ఇట్లా కొంచెము డౌన్ లాగా ఉంటుంది, దీంట్లోకి దిగి మళ్ళీ ఎక్కి రాయి ఎక్కి మళ్ళీ అటు దిగిపోవాలా. మొత్తం కొండ చిట్ట చివరి వరకు అయితే ఇదే దారి ఉంది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇదంతా కూడా గబ్బిలాల పెంటే. ఇవన్నీ కూడా కందిరీగ పుట్టలు ఇవన్నీ నుంచి ఆ వారికి అయితే ఉన్నాయి. మీరు చేతులు పెట్టి ఎక్కేటప్పుడు దిగేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రాళ్ళు కూడా స్కిడ్ అయిపోతున్నాయి. ఇక్కడ కానీ మనం జారినామంటే చిన్న లోయలాగా ఉంది, దాంట్లో అయితే పడిపోతాం మనము. ఇది పోయేంత మార అయితే ఉంది. మనం ముందు ఫస్ట్లో ఒక గుహ అనుకొని వెళ్ళాం కదా, అక్కడికైతే కలుస్తుంది ఇది. అంటే ఇప్పుడు మనము ఇక్కడి నుంచి అయితే లోపలికి వచ్చినాము. ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి, ఇదంతా కూడా లోయ అన్నమాట ఇది. ఇక్కడ అన్ని గబ్బిలాలు తిరుగుతాయండి భయంకరంగా. అండ్ ఇక్కడ పైన అయితే భయంకరంగా ఉన్నాయి గబ్బిలాలన్నీ. ఇంత లోపలికి వచ్చి మునుల్లో అయితే తపస్సు చేస్తూ ఉండేవాళ్ళు.
సీనన్న అయితే ఈ లోయ చూసాను అక్కడ ఆగిపోయినాడు. ఎందుకంటే లోపలికి రావడానికి అయితే ఆయనకి ధైర్యం సరిపోలేదు. అది కాక కొంచెం రిస్క్ అని చెప్పి నేను కూడా వద్దని అన్నాను. ఎందుకంటే మనము వచ్చినా ఇబ్బంది లేదు, కానీ అయినా అసలు అంత పైకి ఎక్కి రావడమే నాకు తెలిసి చాలా గ్రేట్ అనమాట.
కొంచెం లోపలికి అయితే పోదాము.
అంత వయసులో కూడా ఆయన పైకి రావాలంటే ఎంత కష్టపడి ఉండాలో. మనం చిన్న వయసున్న మేమే పైకి ఎక్కాలంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యామని.
అంటే ఇప్పుడు వచ్చేసి మనము ఇట్లా మొత్తం కూడా లోపలికి వచ్చేసినాము.
ఇక్కడ మనం వచ్చింది ఈ దారి గుండా లోపలికి అయితే వచ్చినాము. ఇదంతా కూడా లోయ. ఇక్కడైతే మరికొంత లోపలికైతే ఇక్కడ ఏమున్నాయో చూద్దామండి. అంటే గబ్బిలాల పెంట, ఎక్కడ చూసినా కూడా గబ్బిలాల పెంట ఉంది. గుట్టలు గుట్టలు అవుతుంది ఇది. ఉంది నిదానైతే పోలేకున్నాం మనము. రాళ్ళ దగ్గర అంతా మట్టి, ఈ గబ్బిలాల పెంట అయితే ఉంది. ఇక్కడ మీరు చూసినట్టయితే కందిరీగల పుట్టలు కూడా ఉన్నాయి ఇక్కడ. కాబట్టి మీరు దిగేటప్పుడు చేతులు వేసేటప్పుడు చూసుకొని అయితే పోవాలా. నిదానైతే దిగిపోదాము. ఇదంతా కూడా గబ్బిలాల పెంట, వాసన కూడా భయంకరంగా కొడుతుంది ఇక్కడ. ఎండింగ్ లేదు, ఇంతవరకే ఉంది ఇంకో దారి. పైన చూడండి గబ్బిలాలు గిచి గిచి గిచా అని అరుస్తా తిరుగుతున్నాయి. ఇంతకంటే లోపలికంటే ఇంకా మనం దిగిపోవాలి అటు వరకు. ఏమాత్రం జారినా నా లోయలాగా ఉన్నాయి, పడిపోతాం మనము.
అసలు లోయలో ఇక్కడ పట్టే దొరకడం లేదు. ఎటుపక్క రాళ్ళ మీద చేద్దామన్నా కూడా గబ్బిలాల పెంట ఎక్కువగా ఉండడం వల్ల చేయి కూడా జారిపోతుంది.
అండ్ గబ్బిలాలు ఈడ పుట్టలు పుట్టలు ఉన్నాయి ఈడ. మనం గుహ మొత్తం చిట్ట చివరికి అయితే వచ్చేసినాము. ఎందుకంటే ఇంకా చివర అనేది లేదు. గబ్బిలాలు అయితే భయంకరంగా తిరుగుతున్నాయి ఇక్కడ పైన మీరు చూసినట్టయితే. ఇప్పుడు మళ్ళీ అయితే రిటర్న్ వెళ్ళిపోదాము. ఇదే గుహలో మొత్తం లాస్ట్కి వెళ్ళిపోయినట్టయితే మనకు మొత్తం లోయలాగా డైరెక్ట్ గర్భగుడి దగ్గర అయితే పడిపోతాము. అంత డేంజర్గా అవుతుంది ఇది. ఇప్పుడు మొత్తం గుహ అయితే చిట్ట చివరి వరకు అయితే చూపించడం జరిగింది కదా. ఇప్పుడు గుహలోంచి అయితే మళ్ళీ మనము బయటకు వెళ్ళిపోదాము.
అంటే ఇక్కడ ఏ కొంచెం మనం మిస్టేక్ చేసినా కూడా ఇక్కడైతే ఇరుక్కుపోయే ప్రమాదం అయితే ఉంది. కనీసం మనం అరిచినా ఎవరికి మన అరుపులు వినపడవు. ఇంత భయంకరంగా అయిపోయింది గుహ ఇది. అంటే గుహ చిట్ట చివరికి అయితే పోయినాం మనం మొత్తం కూడా. చిట్ట చివరికి పోయేటప్పుడు కూడా ఇక్కడ గుంతలో దిగి మళ్ళీ రాళ్ళు ఎక్కి మళ్ళీ గుంతలో దిగి అట్లా పోవాలా. అయితే గుహలోంచి బయటకు అయితే వచ్చేద్దాము. ఈ గుహ కనుక్కోవడం కూడా చాలా కష్టము, అట్లుంది ఇది. చూసే బయట నుంచి చూస్తే సన్న రంధ్రం ఉంది, కానీ లోపలికి వచ్చిన తర్వాత చూసినట్టయితే ఇదంతా కూడా గుహ లోపలికి అయితే చాలా ఉందన్నమాట గుహ ఇది. ఓ పక్క గబ్బిలాలు గబ్బుకు తట్టుకోలేము, అలాగే ఉడుక్కు చూడండి మొత్తం కూడా చెమటలు పట్టిపోతున్నాయి. మనం గబ్బిలాల ఆవేశం లేకపోయానమే, మనల్ని అయితే అసలు లోపల రానియడం లేదు, తరుముకుంటాను అవి. ఫ్రెండ్స్ చూశారు కదా, ఎంతో కష్టపడి అయితే ఈ గుహ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ గుహలోకి అసలు ఊపిరి ఆడటం లేదు, అంతా ఒక్క పెడుతుంది. ప్లస్ మనం పోయే కొద్దీ చిన్న చిన్న లోయలా ఉంది, జాగ్రత్తలో కిందకి వెళ్ళిపోతాము, అంత డేంజర్గా అయితే ఉంది. ఈ గుహ అయితే చాలా మంది ఎక్కి రాలేరనే ఉద్దేశంతో నేను కష్టపడి ఈ వీడియో అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో నా కష్టానికైతే ఒక లైక్ చేసి ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, love you all, bye.